కాకినాడ జిల్లా పెద్దాపురంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆర్డీఓ కార్యాలయం నందు ఆర్డీఓ శ్రీరమణి ఆధ్వర్యంలో, పెద్దాపురం కోర్టు కాంప్లెక్స్లో 7వ జిల్లా జడ్జ్ చంద్రమౌళీశ్వరి ఆధ్వర్యంలోను, ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీడీఓ శ్రీలలిత ఆధ్వర్యంలోను, ఇతర ప్రభుత్వ కార్యాలయం నందు ఆదివారం ఉదయం 8 గంటల 30 నిమిషాల నుండి 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాల యందు ప్రభుత్వ అధికారులు గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగరవేసి గణతంత్ర దినోత్సవం యొక్క ప్రత్యేకతను గురించి నాయకులకు, అధికారులకు, విద్యార్థులకు వివరించారు. అనంతరం స్వీట్స్ను విద్యార్థులకు అందరికీ పంచిపెట్టారు.
వెనకాల కంగారు వెనకాల. అది కాదు, ఇలా కాదు,
నాకు ఎందుకు తీస్తాను?
गार्ड कंधे चल।
महात्मा गांधी की।
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय!
ప్రతి స్కూల్లోని ప్రతి ఇంపార్టెంట్. ఎక్కడైతే మనకి ఒక దేశ యొక్క ఇంపార్టెన్స్ పెరగాలని ప్రతి చోట కూడా ఈ మధ్యన ప్రైవేట్ ఆఫీసెస్లో కూడా, గవర్నమెంట్ ఆఫీసెస్లో కూడా మనం ఈ రోజుని ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఫ్లాగ్ హోస్టింగ్ అనేది చేసుకోవడం అనేది మనకు ఒక అందరి పండుగ. ఇది ఈ వీళ్ళది వాళ్ళది అనేది కాకుండా అందరి పండుగ. మరి ఈ రోజుని వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా నాకు ఈ 76వ సంవత్సరం గణతంత్ర రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. సో మనకి ఈ రోజున రిపబ్లిక్ డే అనేది, రిపబ్లిక్ అనేది మనందరికీ తెలుసు. మరొక్కసారి రిపబ్లిక్ అంటే సుప్రీం పవర్ ఆఫ్ పీపుల్, అంటే ప్రజలే దీని అందరికీ కూడా సుప్రీం, అంటే ప్రజల చేత ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం అనమాట మనది. మనకి మన ప్రజల నుంచి కొంతమందిని, పొలిటికల్ లీడర్స్ నుంచి కొంతమందిని ఎన్నుకుని మన యొక్క దేశాన్ని మనం పరిపాలించుకుంటున్నాం. మన రిప్రజెంటేటివ్స్ మనం ఎన్నుకుని పొలిటికల్ లీడర్స్ నుంచి మన దేశాన్ని అనేది మనం పరిపాలించుకుంటున్నాం. సో అలాంటి సుప్రీం పవర్ అనేది మనకు రిపబ్లిక్ ద్వారా మనకు రావడం జరిగింది. మరి మనకి ఈ రిపబ్లిక్ డే ఇంకొక ఇంపార్టెన్స్ ఉంది. ఏంటంటే రిపబ్లిక్ డే రోజు మనం మన రాజ్యాంగాన్ని, ప్రపంచంలో అతిపెద్ద రాజ్యాంగం మనది, మన రాజ్యాంగాన్ని ఇదే రోజు నుంచి మనం దాన్ని ఫోర్స్లో తీసుకురావడం జరిగింది. అంటే రాజ్యాంగం అనేది మన నవంబర్ 26, 1949 రాజ్యాంగం అనేది దేశానికి అడాప్ట్ చేసుకున్నా సరే, స్వీకరించినా సరే, ఈ రోజు నుంచి దీన్ని అమల్లోకి అన్ని రాజ్యాంగంలో ఉన్న మొత్తం 448 కానీ, 25 పార్ట్స్, 25 భాగాలు కానీ, లేకపోతే 448 ఆర్టికల్స్ కానీ, 12 షెడ్యూల్స్ కానీ అన్నీ కూడా ఈ రోజు నుంచి మొత్తం కంప్లీట్గా అమలు చేయడం అనేది ఈ రోజు నుంచి మొదలు పెట్టారనమాట. సో అంటే ఇవాళ నుంచి ఎందుకు మొదలు పెట్టారు? ఈ జనవరి 26 మరి 1949 నవంబర్ 26 దేశానికి మనం అడాప్ట్ చేసుకున్నా సరే రాజ్యాంగాన్ని ఇవాళ నుంచి మనం అన్ని అందులో ఉన్న ప్రతి ఆర్టికల్ని ఎందుకు మనం అమలుకు తీసుకువచ్చినామంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే 1930లో 1930వ సంవత్సరంలో మనకి మన కాంగ్రెస్ సభలో 1930 లాహోర్ కాంగ్రెస్ సభలో ఫస్ట్ టైం మనకి మనందరికీ కూడా సంపూర్ణ స్వాతంత్రం రావాలని మనందరూ మన అప్పుడున్న మనకి ఎవరైతే ఉన్నారో ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళందరూ కూడా డిక్లేర్ చేస్తున్నారు. డిక్లేర్ చేస్తున్న ఆ రోజున ఫ్లాగ్ అనేది ఫస్ట్ టైం మనకి ఫ్లాగ్ అనేది కూడా వాయిస్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఆ రోజుకి అంత ప్రత్యేకత ఉంది. మనందరికీ కూడా సంపూర్ణ స్వాతంత్రం రావాలి, ఇండియన్స్ బ్రిటిష్ వాళ్ళ పాలన నుంచి మనందరికీ కూడా బానిసత్వం నుంచి విముక్తి.
కంప్లీట్ అయింది కాబట్టి 75 సంవత్సరాలుగా మనం రాజ్యాంగంలో రాసుకున్న ఆ చట్టాలని అన్నీ కూడా అమలు చేయడం వల్ల ఈరోజు మనం ప్రపంచంలోనే ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రావడానికి కానీ, అలాగే విద్యా వ్యవస్థలో ఏదైనా మార్పులు ఎన్ని గొప్ప చేంజెస్ రావడానికి కానీ, ఆరోగ్యపరంగా కానీ ఎన్నో రకాలైన చేంజెస్ రావడానికి ప్రధాన మూల సూత్రం ఏంటంటే మనకి రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని ఇప్పటిదాకా మనం గౌరవించుకుంటూ దాన్ని అమలు చేసుకుంటూ రావడం వల్లే మనకి అది సాధ్యమైంది. అదే మనం నిజ జీవితంలో కూడా అలాగ మనం ఒక రూల్స్ ఆఫ్ బుక్కులాగా మనం కూడా మన జీవితానికి ఒక రూల్స్ రాసుకుని వాటిని పాటించినట్లయితే ఎవరమైనా సరే, ఈ రోజు మన భారతదేశాన్ని ఉదాహరణగా తీసుకున్నట్టుగా కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని రోజుల తర్వాత మన లైఫ్ కూడా అలాగే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం ఎలా ఉండాలి, ఏంటి అన్నది అలా ఒక గమ్యం లేని బాటలాగా కాకుండా పిల్లలుగా మీరైనా, పెద్దవాళ్ళుగా మేమైనా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని ఒక పద్ధతి ప్రకారంగా ఒక ప్లాన్తో వెళ్తే ఏదైనా సరే సాధ్యమే అని చెప్పి మనం నిరూపించుకున్నాము. దాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం రిపబ్లిక్ డేని జెండా వందనం చేసుకుని దాన్ని గుర్తు చేసుకుంటున్నాము. అంటే ఒక జాతీయ నాయకుల్ని, వాళ్ళ పుట్టినరోజుల్ని ఎంత గొప్పగా మనం చేసుకుంటున్నామో, మన రాజ్యాంగం వచ్చి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న రోజును కూడా మనం అలాగా గొప్పగా చేసుకున్న అదృష్టం మన భారతదేశంలో మనందరికీ కల్పించినందుకు ఆ గొప్ప రాజకీయవేత్తలకి, అలాగే రాజ్యాంగ స్ఫూర్తిని నిలిపిన మహనీయులందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. Thank you.